Jaganmohan Reddy గారు అధికారానికి దూరమైన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ని చాలా బలంగా వినిపిస్తున్నటువంటి అతి తక్కువ మంది నాయకుల్లో మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా ఒకరు. ఆ ఈ స్టేజ్లో కూడా ఆయనేమి ఒక అడుగు వెనక్కి వేసి రాజకీయం చేసింది లేదు. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు అని చెప్పి వాళ్ళ ప్రభుత్వ వాయిస్ని, సారీ వాళ్ళ పార్టీ వాయిస్ని ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా వినిపించారో అధికారంలో లేనప్పుడు కూడా అంతే ఎఫెక్టివ్గా వినిపించుకుంటూ వస్తూ ఉన్నారు. చాలామంది నాయకులు అధికారం ఉన్నప్పుడు అలా మెరుస్తూ కనిపించేటువంటి నాయకులు ఇప్పుడు ఎక్కడికి పోయారో కూడా చాలామంది తెలియని పరిస్థితుల్లో పేర్ని నాని గారు చాలా ఎఫెక్టివ్గా తన వాయిస్ అయితే వినిపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పేర్ని నాని గారిని టార్గెట్ చేస్తుంది అని చాలామంది అంచనా వేసుకుంటున్న క్రమంలో అనూహ్యంగా వాళ్ళ భార్య గారైనటువంటి జయసుధ గారి మీద పోలీసులు కేసు పెట్టారు. ఎందుకని ఇప్పుడంతా ఈ రేషన్ బియ్యం ఇష్యూ, రేషన్ బియ్యం వ్యవహారం అంతా నడుస్తూ ఉంది కదా, రేషన్ బియ్యం అక్రమ రవాణా, రేషన్ బియ్యం అది ఇది జరుగుతుంది అని చెప్పి ఇదే అంశానికి సంబంధించి మచిలీపట్నం దగ్గర దగ్గర పోట్లపాలెంలో పేర్ని నాని గారికి అంటే వాళ్ళ భార్య గారికి ఒక గోడౌన్ ఉంటుందట, ఒక ఒక గోడౌన్ ఉంటుందట. అది పౌర సరఫరాల శాఖకు అద్దెకి ఇచ్చారట. పౌర సరఫరాల శాఖకు అద్దెకిస్తే ఆ గోడౌన్లు తాజాగా అధికారులు తనిఖీ చేస్తే ఎన్నో నూట నూట యాభై టన్నుల బియ్యం ఎంతో డిఫరెన్స్ అనేది కనిపించిందట. ఆ బియ్యం డిఫరెన్స్ కనిపించింది అని కృష్ణా జిల్లా పౌర సరఫరాల శాఖ కమిషన్కి అసిస్టెంట్ మేనేజర్ కోటేనో కోటెడ్ ఎవరో ఒక ఆయన, తన అసిస్టెంట్ మేనేజర్ వెళ్ళి పేర్ని నాని గారి భార్య గారి పేరు భార్య గారి మీద అండ్ ఆ గోడౌన్ మేనేజర్ మానస తేజ మీద కేసు పెట్టారు, కంప్లైంట్ ఇచ్చారు. సో కేసు ఫైల్ చేశారు. బట్ ఇటు పేర్ని నాని గారి భార్య గారి నుంచి మరో వర్షన్ వినిపిస్తున్నది ఏంటి అంటే అది వే బ్రిడ్జ్లో డిఫరెన్స్ వల్ల అలా అని కనిపించింది, వే బ్రిడ్జ్లో డిఫరెన్స్ వల్ల అలా అయింది అని చెప్పి ఆమె తను లేఖ రాశారట పౌర సరఫరాల శాఖకు. బట్ what next అనేది తెలియదు కానీ బట్ మొత్తం మీద పేర్ని నాని గారిని టార్గెట్ చేసే క్రమంలో అనుకోవాలా లేకపోతే మరొకటి అనుకోవాలో తెలియదు. వాళ్ళ భార్య గారి మీద అయితే కేసు ఫైల్ అయింది.